తిండి లేదు, ఎలాంటి అవకాశాలు లేనటువంటి సమయాల్లో ఒక చుక్కలాగా భారతదేశంలో జన్మించినటువంటి అంబేద్కర్ గారు కేవలం ఆయన ఒక అంబానీ కాదు, ఆయన ఒక అదాని కాదు, ఇంకా ఏమీ కాదు. ఈరోజు ప్రపంచం అంబానీ గురించి మాట్లాడుకోవడం లేదు, అదానీ గురించి మాట్లాడుకోవడం లేదు. ఈరోజు మాట్లాడుకుంటుంది ఎవరి కోసం? అంబేద్కర్ కోసం. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ యొక్క గొప్పతనం అంటే విద్య యొక్క గొప్పతనం అంటే నాలెడ్జ్ యొక్క గొప్పతనం డబ్బు కన్నా విలువైనది. కాబట్టి ఈ విషయంలో మనం అందరం బాగా పాటించవలసిందిగా కోరుతున్నాం. అంబేద్కర్ అంటే చెప్పాడు, నేను విగ్రహాల్లో లేను, నేను పుస్తకాలలో ఉన్నాను. పుస్తకాలు చదవండి, విద్యను పెంచుకోండి, నాలెడ్జ్ని పెంచుకోండి, మీ బతుకులు బాగు చేసుకోండి అన్నాడు తప్ప నన్ను గ్రామానికి రెండు విగ్రహాలు పెట్టి నన్ను పూజించమని ఎప్పుడు చెప్పలేదు మిత్రులారా. అంబేద్కర్ జయంతి అనేది సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులలో మనం ఒక్కరోజు సెలబ్రేట్ చేసుకుంటాం. మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు మన యొక్క బాగు కోసం, మన బతుకుల కోసం మనం ఏం చేస్తే మనం బాగుపడతాం అనే విషయం మీద మనం అందరం ఆలోచించుకోవాలి. జయంతి ఉత్సవాలు చాలా ముఖ్యమైనవి. అంబేద్కర్ కూడా మనల్ని ఆయన యొక్క ఆలోచనలకి అనుకూలంగా మనల్ని నడుచుకోమన్నాడు. కాబట్టి దీనికి ఒకటే ఒక మార్గం, విద్య. అందరూ చదువుకోండి. ఈ యొక్క వేదిక మీద నేను మాట్లాడుతున్నాను అని అంటే నేను ఒక డాక్టర్ కాబట్టి నేను వేదిక మీద మాట్లాడగలుగుతున్నాను. అదే మా మండలంలో, మా విలేజ్లో నాతో పాటు చదువుకున్నటువంటి చాలా మిత్రులు ఉన్నారు. వాళ్ళు మధ్యలోనే స్టడీ ఆపేశారు. మాకు పెద్దగా ఆస్తులేం లేవు. మాకు అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ని ఆధారంగా చేసుకొని మేము ఎంబీబీఎస్ సీటు కొట్టి ఇక్కడి వరకు వచ్చినాము అని అంటే అది ఒక అంబేద్కర్ దయ వల్ల, అంబేద్కర్ ఇచ్చినటువంటి నాలెడ్జ్ వల్లనే అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. అలాగే ప్రతి నెల, ప్రతి సంవత్సరం ముస్లిమ్స్కి రంజాన్ మాసం అనేది ఒకటి ఉంటది, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే దళిత బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏప్రిల్ నెల కూడా ఒక పవిత్ర మాసంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకు అనంటే అంబేద్కర్ గురువైనటువంటి పూలే ఆయన కూడా పద్దెనిమిదవ శతాబ్దంలో పుట్టి ఎవరూ లేనటువంటి కాలంలో పూలే అంటే జన్మించి ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పోరాడి వాళ్ళ యొక్క విద్య కోసం పాకులాడినటువంటి వ్యక్తి పూలే. ఆ పూలే కూడా జన్మించింది ఏప్రిల్ పదకొండో తారీఖు ఏప్రిల్ మాసంలోనే. అలాగే దళితులకు రాజకీయాలలో కూడా ప్రాధాన్యత ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ తరపున జగ్జీవన్ రామ్ కూడా పోరాడాడు. ఆయన కూడా పుట్టింది ఏప్రిల్ నెల ఐదో తారీఖు. ఇక ఇంకొక మహానీయుడు ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకున్నటువంటి అంబేద్కర్ గారు పుట్టింది కూడా ఏప్రిల్ మాసం పద్నాలుగో తారీఖు. కాబట్టి మనకు దిక్సూచి అయినటువంటి ఈ నేతలందరూ అదృష్టవశాత్తు ఒకటే నెలలో పుట్టిండ్రు. ఇది దేవుడు సృష్టించినటువంటి ఒక అద్భుతమేమో అనిపిస్తుంది నాకు. కాబట్టి ముస్లిమ్స్ ఏదైతే రంజాన్ మాసంగా జరుపుకుంటారో పవిత్ర మాసంగా, అలాగే ఏప్రిల్ నెలను కూడా మనమందరం పవిత్ర మాసంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలని నేను ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా మన దేశంలో కుల వ్యవస్థ ఉంది. ఒక మాట చెప్పాలంటే ఎక్కడో చోట జనగాంలో కూడా మన ఎస్సీలకి ఎస్టీలకి ఇండ్లు కిరాయికి అని పరిస్థితి ఉందంటే ఇంకా ఎలాంటి జీవనంలో మనం బతుకుతున్నామో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి కాలంలో కూడా చిన్న చిన్న పట్టణాలలో, చిన్న చిన్న విలేజ్లలో ఎక్కడో దగ్గర దళితుల మీద అటాక్స్ జరుగుతూనే ఉన్నాయి. పోనీ ప్రభుత్వాలు సత్వరమే స్పందించి మనకేమైనా ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాయా అంటే అది కూడా కాదు. ఒక జనగామ జిల్లాలోనే ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీల మీద ఉన్నటువంటి కేసుల మీద ఇంకా యాభై ఆరు లక్షల రూపాయలు కంపెన్సేషన్ ఉంది అంటే ప్రభుత్వాల యొక్క వైఖరి ఎంత దారుణంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్టీల కేసు ఏమన్నా అయితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉండవు. వాళ్ళకి ఏమైనా ఖర్చుల కోసం తక్షణమే ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సిందిగా ఎస్సీ ఎస్టీ చట్టంలో ఉంది. ఛార్జీ షీట్ ఫైల్ అయిన తర్వాత మళ్ళొక ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఉంది. దురదృష్టవశాత్తు ఏందనంటే ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు వరకే కంపెన్సేషన్స్ అనేది వచ్చింది. ఇరవై మూడు రాలే, ఇరవై నాలుగు రాలే, ఇరవై ఐదు రాలేదు. అంటే ప్రభుత్వాలకి ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా ఇంత జాలి కూడా లేదంటే మన మీద ఉన్నటువంటి ప్రేమ ఏందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏ నాయకుడైనా పథకాలు ప్రవేశపెట్టడు, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అని అనౌన్స్ చేస్తుంటారు. మనకిచ్చేటువంటి కంపెన్సేషన్ కేవలం ఒక లక్ష రూపాయలు. ఒక లక్ష రూపాయలు కూడా తక్షణ సహాయం కింద ఇరవై ఐదు వేలే ఏమని చెప్తుంది. ఆ ఇరవై ఐదు వేలు కూడా ఇవ్వకుండా మూడు సంవత్సరాలుగా గవర్నమెంట్ తాత్సారం చేస్తుందంటే ఏ గవర్నమెంట్ అనేది మనకి ఇక్కడ మ్యాటర్ కాదు, మన సమస్యలే మన మ్యాటర్. అది టీఆర్ఎస్ ఉండని, బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, ఎవరున్నా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ తక్షణ సహాయం కింద ఇవ్వవలసిన డబ్బులు కూడా ఇవ్వడం లేదు అని అంటే ఎంత ఘోరంగా ఉందో మన పరిస్థితి అర్థం చేసుకోగలరు. ఇంకా కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఇంకా దళితులకి బట్టలు ఉప్పదీసి కొట్టేటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ వాళ్ళే ముఖ్యమంత్రి ఉంటారు, కానీ ఎలాంటి స్పందన ఉండదు. వాళ్ళే ప్రధానమంత్రి ఉంటారు, ఎలాంటి స్పందన ఉండదు. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనకిచ్చేటువంటి ప్రయారిటీ ఏంది? ఒక దళితులకి నోట్లో మూత్రం పోసేటువంటి పరిస్థితులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఒక దళితుడు పెళ్లి చేసుకోవడానికి గుర్రం మీద తిరిగితే వాళ్ళ వేలు నరికేసేటువంటి పరిస్థితి, చెయ్యి నరికేటువంటి పరిస్థితి ఉంది అంటే మీరు అర్థం చేసుకోండి. కుల వివక్ష అనేది ఇంకా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇంకా ఉంది. బీసీ ప్రధానమంత్రి అయినా కానీ ఈ రాష్ట్రంలో బీసీల మీద వివక్ష కానీ, బీసీలకు సమన్వయం కానీ, ఎస్సీ ఎస్టీలకు సమన్వయం కానీ జరగడం లేదు అని అంటే ఒకసారి మీరు ఆలోచించండి. దీనికి అన్నిటికంటే కావాల్సింది ఓటు అనేటువంటి ఆయుధం. ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఐదు సంవత్సరాలకి మనము ఐదు వందలకు వెయ్యి రూపాయలకు అమ్ముకోవడం వల్లనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు పెడితే మనం రోజు బతకడం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులకి ఎలక్షన్స్ వచ్చేది ఐదు సంవత్సరాలు అంటే దాదాపు పదిహేను వందలు పద్దెనిమిది వందల రోజులలో ఒకరోజే మనకి ఇచ్చేటువంటి ఐదు వందలు వెయ్యి రూపాయలు. ఈ ఐదు వందలు వెయ్యి రూపాయల కోసం మన ఓటును ఐదు వందలకు వెయ్యి రూపాయలకు అమ్ముకొని ఈ రాజ్యాధికారాన్ని మనము వేరే వాళ్ళ చేతిలో పెడుతున్నాం. కాబట్టి మనం తక్షణం చేయాల్సింది, ఇమ్మీడియట్ గా మనమందరం ఆలోచించాల్సింది ఏంటంటే, దయచేసి మన ఓటును మనం ఎవరికి అమ్ముకోకూడదు. మనందరం సమిష్టిగా ఉంటేనే, మనలో మనకి ఎన్ని విభేదాలున్నా మనందరం సమిష్టిగా ఉంటేనే మన యొక్క ఓటు ఎవరికైతే అనుకుంటామో వాళ్ళకే అమ్ముకోకుండేస్తే మన యొక్క విలువ కూడా మిగతా రాజకీయ పార్టీలకు కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ సందర్భంగా ఒక చిన్న ప్రతిజ్ఞ కూడా నా వంతుగా నేను చేస్తున్నాను. ఆ ప్రతిజ్ఞ ఏంటి అనంటే, నేను డాక్టర్ బొల్లేపల్లి కృష్ణ అనే వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్యా అర్హతలతో సంబంధం లేకుండా నాకు ఇచ్చిన ఓటు అనే ఆయుధాన్ని డబ్బు కోసమో మందు కోసమో ఇంతవరకు నేను అమ్ముకోలేదు. ఇక నుండి కూడా నేను ఎవరికి అమ్ముకోనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. కాబట్టి మళ్ళీ మనం ఎక్కడ ఈ ప్రతిజ్ఞ మనం అందరం చేస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రతిజ్ఞ చేయడం వల్ల మనకు ఒక లాభం. ఎవరో ఈ ప్రతిజ్ఞ చేస్తే అరే పలానా రోజు నేను ఈ ప్రతిజ్ఞ చేసిన కాబట్టి నా ఓటును నేను అమ్ముకోను అనే ఒక గుర్తు కూడా మనకు వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఎవరో ఈ విషయంలో మనకు చెప్పేటోళ్ళు లేరు. మనకు మనమే రియలైజ్ కావాలి. మనల్ని ఉద్ధరించడానికి ఎవరూ లేరు, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ మనకు వ్యాపారాలు ఉండొచ్చు, మనకు వేరే కార్యక్రమాలు ఉండొచ్చు. తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల్ని తప్పనిసరిగా బాగా చదివించండి. అలాగే యూత్ ఎవరైతే ఉన్నారో మీ యూత్ తప్పనిసరిగా ఈరోజు చాలా ఆప్షన్స్ వచ్చినాయి మన బతకడానికి. మంచి మంచి ఆప్షన్స్లో మనం మంచిగా సెటిల్ అవ్వడానికి ఆలోచన చేయండి. అలాగే ఫైనల్గా ఒక ముఖ్యమైన విషయం, ఈ మధ్యలోనే అంటే ఈ రోజే ఎస్సీ ఏబిసిడి రిజర్వేషన్ అనేది కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి మనం అందరం బాగా చదువుకొని ఏబిసిడి రిజర్వేషన్ ఫలాలను కూడా మనం పొందవలసిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.